అంటే ఇరవై ఏడు గంటల క్రితం కేటీఆర్ గారు డెడ్ లైన్స్ ఇచ్చి మరి ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. నేను ప్రెస్ మీట్ పెడుతున్నా, నేను ప్రెస్ మీట్ పెడుతున్నా, ఇరవై నలభై ఎనిమిది గంటలలో పెడుతున్నా, అందరు తాట తీస్తా, వాస్తవాలు చెప్తా అని చెప్పి నిన్న పొద్దున పదకొండు గంటలకు ప్రెస్ మీట్ పెడితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలే కాకుండా అన్ని సంఘాలు, ఈ రాష్ట్ర శ్రేయోభిలాషులు చాలా మంది ఏందో మరి కేటీఆర్ గారు చాలా పెద్ద విషయం చెప్తారన్న విషయంలో అందరూ కూడా బాగా పబ్లిసిటీ కూడా ఇచ్చారు. దానికి వస్తుండు సార్ వస్తుండు, పెద్ద మూమెంట్ తీసుకొస్తాడని. తీరా చూస్తే ఏంటంటే కొండంత రాగం తీసిండు, ఏదో పాట పాడిపోయిండు. ఆ సప్పుడు లేదు ఆ పాటకు, అర్థం లేదు ఆ పాటకు, లేదా కొండనంతా దొవ్వి ఎల్కను కూడా పట్టలేకపోయిండు. ఆ ప్రెస్ మీట్ ద్వారా అర్థమైంది ఏంటంటే, ఇకపోతే హైడ్రోజన్ బాంబు వేస్తాడేమో మొత్తం అల్లకల్లోలం అయితే రాష్ట్ర రాజకీయాలు అనుకుంటే ఉల్లిగడ్డ బాంబు కూడా వేయకుండా పోయిండు. ఇదంతా దేనికంటే మీ అందరికీ ఇవాళ తెలంగాణ ప్రజలకు నేను ఒక్కటే చెప్తున్నా, విష ప్రచారం చేయాలి ఈ ప్రభుత్వం మీద, ఎట్లా ఈ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి, ఎట్లా ఈ ప్రభుత్వం గురించి చెడు ప్రచారం చేయాలన్న ఉద్దేశం క్లియర్గా కనపడుతున్నాయి. కాబట్టి నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఇక నుంచి కేటీఆర్ పెట్టిన ప్రెస్ మీట్లు ఏది కూడా గతంలో పెట్టినైనా పెట్టే ప్రెస్ మీట్లకైనా అథెంటిసిటీ లేదనేది ఆయనంతలో ఆయనే ప్రూవ్ చేసిండు. నిన్న అమెరికాలో పోయి చదువుకొచ్చినా అంటాడు, హైయెస్ట్ వొకాబులరీ ఉన్న ఇంగ్లీష్ మాట్లాడుతా అంటాడు. ఇది నలభై ఎనిమిది గంటల సమయం తీసుకుండు ప్రెస్ మీట్ పెట్టడానికి. ఏం గ్రౌండ్ వర్క్ చేసిండో తెలియకుండానే ఆయన గ్రౌండ్ వర్క్ అంతా రేవంత్ రెడ్డి గారిని ఎట్లా ఇరకాటంలో పెట్టాలి, రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని ఎట్లా ఇరకాటం పెట్టాలి, ఎట్లా ప్రభుత్వం గురించి నెగిటివ్ మాట్లాడాలన్న ఆవేశంతో వచ్చిండు తప్ప తెచ్చిన కట్ట కాగితాలలో ఏం కాగితాలు తెచ్చిండు, ఏం చెప్పిండు అనే విషయాన్ని మర్చిపోయిండు ఆయన. మర్చిపోయిండా, తెలివి తక్కువ పనా, దద్దమ్మ లెక్కలా తెలియలేదు. మినిమం బేసిక్ నుంచి మొదలు పెడతా. ఐసిఐసిఐ బ్యాంక్ లోన్ ఇచ్చింది అన్నాడు. ఐసిఐసిఐ బ్యాంక్ ఇవాళ వచ్చి చెప్పింది మేము లోన్ ఇవ్వలేదు, వాళ్ళు మా అకౌంట్ని వాడుకుర్రు, ఎందుకంటే టీఎస్ఐఐసికి అకౌంట్ ఐసిఐసిఐ బ్యాంకులు ఉంది కాబట్టి ఈ లావాదేవీలు జరిగినప్పుడు ఆ లావాదేవీలకు సంబంధించిన డబ్బు ఐసిఐసిఐలో పడితే దాన్ని వాడుకుర్రు తప్ప ఐసిఐసిఐ బ్యాంక్కి ఈ పెట్టుబడులకు కానీ ఈ లోన్లకు కానీ సంబంధం లేదని చెప్పేసి ప్రెస్ మీట్కి పెట్టడానికి బేసిక్ ఫండమెంటలే ఫెయిల్ అయింది. అంటే ఏ బ్యాంకు రుణం ఇచ్చిందో కూడా ఎంక్వైరీ చేయకుండా, అసలు ఆ రుణాలు నువ్వు చెప్పే పదివేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది ట్రాక్ కూడా చేయకుండా ఆవేశపడిపోయి దడదడ దడదడ ఉడుకొచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి అయిపోయా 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 అని చెప్పేసి ఆర్బీఐని తీసుకొచ్చి మధ్యన అవసరమైతే ప్రధానమంత్రికి చెప్తా అంటివి, అవసరమైతే ఫైనాన్స్ మినిస్టర్ తోటి కూడా మాట్లాడుతా అంటుంటివి, అవసరమైతే విజిలెన్స్ సిబిఐ రెండింటిని కూడా ఇన్వాల్వ్ చేస్తా అంటుంటివి. ఏమన్నా అర్థం ఉందా కేటీఆర్ గారు మేము మాట్లాడేదానికి?